అందరికీ నమస్కారం అండి. ముగిసిన AP ఉద్యోగుల సమావేశం 30% IR ముందుగానే మంచి ఫిట్మెంట్తో 12 PRC అమలు. ఈలోగా పెండింగ్ బకాయిల చెల్లింపులకు సంబంధించి మంత్రులు బొత్స సత్యనారాయణ గారు, ఆదిమూలపు సురేష్ గారు హామీ ఇవ్వడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నిన్న జరిగిన సమావేశంలో మున్సిపల్ ఉద్యోగులతో జరిగిన చర్చల సారాంశంలో ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా ఉద్యోగులకు వివరించడం జరిగిందండి. ఏపీ అమరావతి జేఏసీ రాష్ట్ర చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు, కార్యదర్శి పలిశెట్టి దామోదర్ రావులు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ ఉద్యోగులు ఐక్యత వినిపించే రాగం వినిపించేందుకు Andhra Pradesh municipal employees services association ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి సానుకూల వాతావరణంలో సమస్యల పరిష్కారానికి కృషి చేయాలి తప్ప ఆందోళనతో సమస్యల పరిష్కారం కావాలని తెలియజేస్తూ మున్సిపల్ ఉద్యోగులు చెందిన పలు సమస్యలను ప్రస్తావించి సమస్యల పరిష్కారం మార్గం చూపాలని మంత్రులను అయితే కోరారు. అయితే మున్సిపల్ వ్యవస్థ ఏర్పడినప్పటి నుండి కూడా ఉద్యోగులకు సర్వీస్ రూల్స్ లేకపోవడం చాలా బాధాకరమని జీవో నెంబర్ 40 సవరించి సర్వీస్ రూల్స్ను ఏర్పాటు చేయాలని కోరారు. అలాగే మున్సిపల్ శాఖలో ఉద్యోగుల సీనియారిటీ జాబితాను తయారు చేసి ఉద్యోగ ఉన్నతి కల్పించాలని కోరారండి. ఇక PRC ప్రకటించేలోగా IR ఇవ్వాలని మంత్రులను కోరడం జరిగింది. అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేసే విషయానికి సంబంధించి ప్రక్రియను వేగవంతం చేయాలని, మిగిలిన ఉన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని ఆప్కాస్లో చేర్చాలని కోరారు. పెండింగ్లో ఉన్నటువంటి DA బకాయిలను చెల్లిస్తూ పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు అరియర్స్ నగదును నేరుగా వారి ఖాతాల్లో జమ చేయాలని కోరడం జరిగింది. అయితే ప్రభుత్వ ఉద్యోగులు ఐఆర్కి సంబంధించి సుమారుగా 30% అయితే అడుగుతున్నారండి. సో మంచి ఫిట్మెంట్తో PRC అమలు చేయాలి. సో ఈ రెండు కూడా చెల్లించేలోగా ముందుగానే పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను ఎలక్షన్స్ లోపుగా చెల్లించాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా అప్డేట్స్. సో దీనికి సంబంధించి త్వరలోనే నిర్ణయం తీసుకునేందుకు సర్కార్ అయితే కృషి చేస్తున్నట్లు సమాచారం.